ఈయనే అండి మా గురువుగారు షెకావత్ సార్ గారు. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome to Kuwait Kurradu channel. చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే. మనతో మామూలుగా ఉండదండి బాబా. మరి ఏంటనుకున్నారు, వీడియో ఆన్ చేసిన వెంటనే బాబోయ్ మా కువైట్ ఒకటి కొట్టేశాడు, బాబోయ్ మా మామ వాషింగ్ మిషన్లో నా చెయ్యేసి ఉతికేసింది అనేసి అన్నాం అనుకోండి, ఎవరు చూడరు. పాపం ఎంటర్టైన్మెంట్ కోసం ఓపెన్ చేస్తారు వీడియోలు. అందుకనే ముందు కొంచెం హుషారుగా ఉండాలి. తర్వాత లాస్ట్లోనూ మన కష్టాలు చెప్పుకున్నా గొడవ ఉండదు. మొత్తానికి ఫ్రెండ్ మనమైతే ఈరోజు శుక్రవారం డ్రైవర్లు దివానీలు ఎంత ఎలాగ ఎంజాయ్ చేస్తారో మామూలుగా ఉండదు. కువైట్లో అయితే డ్రైవర్లకి దివానీలను ఆ ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుందో మొత్తం కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలను. ఇది వచ్చేసండి దివానీ అంటారు. చాలామందికి కూడా దివానీ అంటే చాలామందికి డౌట్ ఉంటుంది, కొత్తగా వచ్చే వాళ్ళకి. అదేవిధంగా ఇప్పుడు అందరికీ తెలిసిపోయిందండి బాబా దివానీ అంటే ఏంటి. అందరూ బోలు మంది చేసేస్తున్నారు వీడియోలు. మన వీడియోలు ఎవరి కోసం అంటే ఇప్పుడు పుట్టిన పిల్లలకి అనమాట. ఇప్పుడు పుట్టిన వాళ్ళు కూడా మన వీడియోలు చూస్తున్నారు. వాళ్ళ కోసం వాళ్ళు నేర్చుకుని మరి కువైట్ వచ్చి తర్వాత ఇవన్నీ పనులు చేయాలని మరి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో తీస్తున్నాను. మామూలుగా ఉండదు, మా బుడ్డోళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. చాలామంది పెద్దోళ్ళకి తెలుసు. ఇదిగోండి మొత్తం కూడా దివానీలో శుక్రవారం వచ్చిందంటే మాత్రం ఈ విధంగా ఎంజాయ్ చేస్తామన్నమాట. శుక్రవారం ఇక్కడ పబ్లిక్ హాలిడే అనమాట. అందుకోసం ఇక మమ్మల్ని కొంతమందినేనండి, అందరినీ అని కూడా నేను చెప్పను. కొంతమందిని ఏం చేస్తారంటే డ్రైవర్ని ఇలాగ దివానీలో పెట్టేసి నాగిని డ్యాన్స్ చేపిస్తారు. మొత్తం కూడా నీట్గా క్లీన్ చేయమంటారు. చూడండి కారు, ఈ కారుని ఎక్కడెట్టాలో బయట పార్కింగ్లో పెట్టాలి. టీవీ ముందు ఎట్టాడు, తీసుకొచ్చి టీవీ టేబుల్ మీద ఎట్టాడు కారు తీసుకొచ్చి మా గురువు గారు. అంత ఇష్టం అనమాట కార్లు అంటేనే. ఇవన్నీ కూడా చూడండి మొత్తం ఎన్ని సామానం ఉన్నాయో, ఇంచుమించు ఒక 500 సామానం అయితే ఉంటాయి. మొత్తం లెక్కేయాలి కానీ చిన్న చితక సామాను అంతా కూడా ఇంచుమించు ఒక లారీ సామానం ఉంటుంది ఇక్కడ. చూడండి ఇవన్నీ కూడా నీట్గా ముందు అలాగా కింద పెట్టుకుని పగలకూడదు, అన్నీ కూడా పగిలే ఐటమ్స్ ఉన్నాయి. జాగ్రత్తగా తీసి కింద పెట్టేసుకుని ఈ విధంగా తుడిచేయాలన్నమాట గుడ్డట్టుకుని. టేబుల్ ముందు టేబుల్ తుడిచిన తర్వాత ఒక్కోటి ఒక్కోటి నీట్గా తుడవాలి. ఇదిగో చూడండి, సోడాల బిజినెస్ అనమాట మా గురుగారిది అప్పట్లోనూ ఇక్కడ. అందుకనేసి ఆ సోడాలు గుర్తుగానే పెట్టుకున్నాడు టీవీ దగ్గర. ఎప్పుడు కూడా నిజంగానే కళ్ళకు అద్దుకుంటాడు అనమాట ఆ సోడాలు. ఇగోండి ఫస్ట్ ఫస్ట్ ఈ సోడాలు తొడమంటాడు నన్ను మా గురుగారు.
దివానీలో క్లీనింగ్ వర్క్ వచ్చేసి ప్రత్యేకంగా మనిషి ఉంటారనమాట. దివానీ బాయ్ ఉంటాడు. ఆ బాయ్ లేకపోతే కనుక డ్రైవర్నే ఇలాగ పని చేపిస్తారనమాట. ఎందుకనేసి అంటే ఈరోజు స్కూళ్ళు అన్నీ బంద్ ఉంటాయి, సెలవు అనమాట. దాని గురించి మనకి స్కూల్ డ్యూటీలు గట్రా ఉండవు కదా, పడుకుంటాం అనేసి వీళ్ళు దివానీ క్లీనింగ్ సెక్షన్ పెడతారనమాట. జీతం ఇస్తున్నారు కదా, జీతం ఇస్తున్నారు కానీ ఎందుకు ఇస్తున్నారు? డ్రైవర్కి ఇస్తున్నారు, డ్రైవింగ్ డ్యూటీకి ఇస్తున్నారు. ఇలాగ ఈ పనికైతే రాలేదు మనం. చాలామందికి నిజంగానే బుర్రలు ఎక్కడే పాడైపోతాయి. మనమేమో వచ్చిందేమో డ్రైవర్ పని ఏమో, ఇక్కడేమో మొత్తం కల్లాపేసి ముగ్గులేయమంటారు ఇక్కడ డ్రైవర్లని. అలాగ ఉంటుంది. కొన్ని ఇల్లులు, అన్ని ఇల్లులు ఉండవు అనమాట. నాలాగా కొంతమంది చేస్తారనమాట. ఇదిగోండి మొత్తం కూడా అవన్నీ కూడా నీట్గా తుడిచేసి సర్దేసి ఈ పైన ఇలా ఉంటాయి వుడ్డు విండోస్కి సంబంధించినటువంటి వీళ్ళకి డబ్బు ఎక్కువైపోయి ఇలా పెట్టించుకుంటారు అనమాట. కటిన్కి సంబంధించింది అవన్నీ కూడా తొడవాలి. పైన ఏసీలు, గోడలు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేయాలి. ఇంచుమించు ప్రతి వారం అనమాట. శుక్రవారం శుక్రవారం, ఒకటే శుక్రవారం కాదు, నెలకి ఎన్ని శుక్రవారాలు ఉంటాయో, సంవత్సరం ఎన్ని శుక్రవారాలు ఉంటాయో అన్ని శుక్రవారాలు కూడా ఇలాగ క్లీనింగ్ అయితే చేయాలన్నమాట. ఫ్రెండ్ మొత్తం నీట్గా తుడిచేసి షోకేజీలు అయితే సర్దేశాను సామానము. ఫ్రెండ్ మా గురువుగారు అయితే వచ్చారండి. ఇదిగోండి ఇది గవ్వ అనమాట. గవ్వకు సంబంధించినటువంటి గింజలు. ఇవి ఏంటనుకున్నారు, కాఫీ గింజలు ఉంటాయి చూసారా? ఆ కాఫీ గింజల్ని ఇలాగ వేపుకుంటారన్నమాట మిషన్లోను. మనకి ఆ చెత్త దుమ్ము మొత్తం తుప్పర్లు ఉంటాయి కదా, అవి ఏమన్నా పడకుండా సిప్రా వేసారు చూడండి. ఆ కవర్ వచ్చేసి సిప్రా అంటారు. ప్రతి దివానీలోనూ కూడా ఇటువంటి మిషన్ ఉంటుంది. ఇలాగ గవ్వ అనేది వేయించుకుంటారన్నమాట. మొత్తానికి ఈయనగోండి మా సార్ గారు, షెకావత్ సారు ఈయనే అనమాట. మొత్తానికి నాకైతే చుక్కలు కనపడతాయండి ఈ శుక్రవారం అయితే. మా గురుగారు అయితే దగ్గరే ఉన్నారు. ఫ్రెండ్ కువైట్లో శుక్రవారం సుఖం లేకుండా పోయింది మొత్తం కూడాను. నేను వచ్చినప్పటి నుంచి ఇప్పుడు కూడానండి ప్రతి శుక్రవారం కూడా పత్తి వ్యాపారం ఉందన్నమాట నాకు. మొత్తం కూడా దివానీలో చూడండి ఫ్రెండ్, ఈ విధంగా అయితే మొత్తం అన్నీ కూడా ఇత్తడి సామాన్లు, స్టీల్ సామాన్లు, బంగారం సామాన్లు అన్నీ ఉంటాయి అన్నమాట. మొత్తం అన్నీ కూడా నీట్గా తుడిచేయాలి. ఇదంతా కూడా దివానీ చూడండి ఎంత పెద్దగా ఉందో. టీవీలు అన్నీ ఉంటాయి అన్నమాట. అన్నీ కూడా నీట్గా తుడిచేసి వీళ్ళకి శుక్రవారం మాటలు మొత్తం కూడా నీట్గా పెట్టాలి. ఇటువంటి దివానీలు ఉంటాయి ప్రతి ఇంట్లోనూ కూడాను బాబా వాళ్ళకి ఆ విధంగా ఉంటాయి మక్కాదాలు అనమాట. అవన్నీ కూడాను అక్కడ కూర్చుని మొత్తం సాయిలు కావాలి తాగుతారు అనమాట. వాటిని ఇలా పెట్టుకుంటారు చేతులు. అవన్నీ కూడా నీట్గా క్లీనింగ్ చేయాలి. ఇదండి దివానీ వర్క్. 4 గంటలు నరకం చూపించేస్తారు ఫ్రెండ్. ఈ విధంగా ఉంటుంది డ్రైవర్లకి శుక్రవారం దివానీలో ఎంజాయ్మెంట్. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్.